Welcome to my channel Bhavani muchatlu. ఇవి బ్యాంగిల్ రోల్స్ షాప్లో చాలా పాడైపోయాయి, అందుకే ఇవి అయితే నేను తయారు చేయించుకుంటున్నాను. ఇదిగోండి, మా షాప్లోనే వీటిని రెడీ చేసుకుంటాము. వీటి మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, అవి ఎలా కట్ చేయించుకుంటాం అనేది ఇప్పుడు వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి.
ఈ రోల్స్ తయారు చేయడానికి మనకి ఇలాంటి షీట్స్ కావాలి. వీటిని మనం పేపర్ మార్ట్కి వెళ్ళి అర పౌన్ ఇయ్యమంటే ఈ షీట్స్ అనేది మనకి వాళ్ళు ఇస్తారు. ఈ షీట్స్తో పాటు మనకి వీటిపైన చుట్టడానికి వైట్ పేపర్స్ని కూడా ఈ షాప్లోనే మనకి దొరుకుతాయి. చాలామంది ఇవి ఎక్కడ దొరుకుతాయని చాలాసార్లు మెసేజ్ చేశారు. ఇవైతే పేపర్ మార్ట్లోనే మాకైతే దొరికాయి. మనకి దీనిలో రకాలు కూడా ఉంటాయి. కొంచెం క్వాలిటీ ఉన్నాయి తీసుకుంటే మనకి రోల్స్ అనేవి ఎక్కువ రోజులు వస్తాయి. నేను వీటితో పాటు వైట్ పేపర్స్ని కూడా తీసుకున్నాను. ఇవి కూడా కట్ చేయించుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు నేను కట్ చేయించుకోవడానికి శుభలేఖలు ప్రింట్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ దగ్గర అయితే వీటిని కట్ చేయడానికి మిషన్స్ అనేవి ఉంటాయి. మనకి ఏ సైజ్ కావాలి అనేది చెప్తే వాళ్ళు టిక్ పెట్టుకొని ఆ సైజ్తో మనకి కట్ చేసి ఇస్తారు. దాంతో మనం వీటిని ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనమే కట్ చేయాలి అంటే చాలా టైం పడుతుంది. ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా టైం పడుతుంది. అంతేకాకుండా నీట్గా కూడా రావు అని చెప్పేసి నేనైతే కట్ చేయించుకోవడానికి వెళ్ళాను. వాళ్ళు ఈ మిషన్ మీద వీటిని అయితే కట్ చేస్తున్నారు. ఇంతకు ముందు నేనైతే చాలా తయారు చేయించుకునేదాన్ని. వేరే వాళ్ళ దగ్గర ఆర్డర్ ఇచ్చేసి ఏ సైజ్ కావాలి అనేది నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకునేదాన్ని. ఇప్పుడు అన్ సీజన్ కాబట్టి షాప్లో ఖాళీగా ఉన్నాము, మాకు కూడా టైంపాస్ కావట్లేదు. అంతేకాకుండా మేమే తయారు చేసుకుంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా, ఎప్పుడైనా కొంచెం ఒకటి రెండు చిరిగిపోయినా కానీ మెటీరియల్ తెచ్చుకొని తయారు చేసుకోవచ్చు అని ఒక ఐడియాతో మేమైతే ఇప్పుడు తయారు చేయడం మొదలుపెట్టాము. ఈసారి నేను కూడా ఫస్ట్ టైం చేయించుకోవడం, నేను షాప్ పెట్టిన దగ్గర నుండి. మనం కటింగ్ చేయించేటప్పుడు మనకి ఏ సైజ్ కావాలి అనేది అంత సైజు రోల్ తీసుకొని వెళ్తే వాళ్ళు కట్ చేస్తారు. రోల్ లేదు, ఫస్ట్ టైం తయారు చేసుకుంటున్నాం అనుకునే వాళ్ళు మిషన్ టేపుతో మనకి ఎంత అయితే కావాలో అంత మెజర్ చేసుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తే వాళ్ళు అంత వరకు కట్ చేసి మనకి ఇస్తారు. నేనైతే ఒక సైజు ఇచ్చాను, దాని ప్రకారం వాళ్ళు ఇప్పుడు కట్ చేస్తున్నారు. మనం ఏ సైజు ఇస్తే ఆ సైజు వరకు కరెక్ట్గా కట్ చేస్తే మనకి ఈజీగా తయారు చేసుకోవచ్చు. మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువగా ఉందంటే మళ్ళీ అన్నీ కటింగ్ చేసుకోవాలి. కొన్ని రోల్సే కావాలి అంటే మనం కత్తెర పెట్టైనా కట్ చేసుకోవచ్చు. ఇవి అంత ఈజీగానే కట్ అవుతున్నాయి, కత్తెరతో కూడా ఈజీగానే కట్ అవుతాయి. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మేమైతే మిషన్లో కట్ చేయించుకుంటున్నాము. ఎక్కువ క్వాంటిటీ కూడా కత్తెర పెట్టి కట్ చేస్తే మనకి ఎగుడు దిగుడు వచ్చి రోల్ కూడా నిలబడదు. కాబట్టి ఎక్కువగా తయారు చేసుకునేటప్పుడు మాత్రం మిషన్లో కట్ చేయించుకుంటే మనకి మంచిగా వస్తుంది. చూడండి, వాళ్ళైతే సైజుని బట్టి కరెక్ట్గా కట్ చేసి ఇస్తారు. దాంతో మనకి రోల్ అనేది నీట్గా వస్తుంది.
నేను షాప్ స్టార్ట్ చేసినప్పుడు చాలా పెద్ద మొత్తంలో ఇవి చేపించాను కాబట్టి మొత్తం బయటే చేపించుకున్నాను. తర్వాత ఎప్పుడైనా కొన్ని కొన్ని కావాలి అంటే నేనే కట్ చేయించుకొని వీటిని కత్తెరతో కట్ చేసుకొని తయారు చేసుకునేదాన్ని. ఇప్పుడు చాలా పాడైపోయాయి, చాలా సంవత్సరాలు అయిపోయింది అవి తయారు చేయించి, చాలా పాడైపోయినాయి. అందుకే మళ్ళీ రోల్స్ అయితే ఎక్కడ కింద పడిపోతాయో అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు వీటిని తయారు చేయించుకుంటున్నాను. ఇలా కట్ చేయించుకొని పేపర్ కటింగ్ కూడా చేయించుకుంటే మనకి ఇవి తయారు చేసుకోవడం అనేది చాలా ఈజీ. చూడండి ఎంత మంచిగా సమానంగా కట్ అవుతుందో మిషన్లో అయితే. ఇలా మనం తయారు చేసుకోవడం వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి. మనం చిన్న చిన్న బ్యాంగిల్స్, చిన్న సైజ్ బ్యాంగిల్స్ కూడా పెట్టుకోవడానికి చాలా సన్నవి కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. మనకైతే ఒకసారి పని అనేది వచ్చి ఉండాలి. ఒక షాప్ పెట్టినప్పుడు దానిలో మెటీరియల్ అంతా మనం తయారు చేసుకోగలిగితే మనకు కూడా ఖర్చు తక్కువ అవుతుంది. మనకు కూడా ఎప్పుడు అవసరం అంటే అప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఏ పనైనా మనకి వచ్చి ఉండాలి. అందుకే ఫస్ట్ టైం అయితే తయారు చేశాను. అప్పుడప్పుడు కొన్ని కొన్ని తయారు చేసుకునేదాన్ని. ఇప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో తయారు చేయాలి కాబట్టి ఈ మెటీరియల్ తీసుకొని నేనే షాప్కి వెళ్ళి కట్ చేయించుకున్నాను. మనం సైజ్ ఇస్తే దాని ప్రకారం వాళ్ళు కట్ చేస్తారు కాబట్టి మనకి రోల్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ రోల్స్కి మనం మెటల్ గాజులు వేసుకోవచ్చు, మట్టి గాజులు వేసుకోవచ్చు. చిన్నపిల్లల గాజులు వేసుకోవడానికి వీటిని సన్నగా ఫోల్డ్ చేసి చిన్నపిల్లల గాజులు కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇంతకుముందు మేము ఇలా రోల్స్ చిన్న సైజులో అవి ఎక్కువగా తయారు చేయించుకోక విడివిడిగా బ్యాంగిల్స్ పెట్టడం వల్ల షాప్ కూడా అంత నీట్గా అనిపించలేదు. నేనైతే ఇప్పుడు చిన్న రోల్స్ కూడా తయారు చేసుకుంటున్నాను కాబట్టి బ్యాంగిల్స్ అనేవి మంచిగా నిలబడి చాలా అందంగా కూడా కనిపిస్తున్నాయి. ఎవరైనా ఫ్యాన్సీ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళైతే ఈ పని నేర్చుకోవడం వల్ల ఈజీగా కూడా ఉంటుంది.
ఈ రోల్స్ తయారు చేయడానికి ఎట్టలపైన న్యూస్ పేపర్తో ఒకసారి ఫోల్డ్ చేయాలి, తర్వాత వైట్ పేపర్తో ఫోల్డ్ చేయాలి. నేనైతే న్యూస్ పేపర్ తేవడం మర్చిపోయాను. మా ఇంట్లో చాలా న్యూస్ పేపర్స్ ఉన్నాయి, అవన్నీ తీసుకొని వచ్చి కట్ చేయించుకుందామని ఒక ఐడియా లేక ఇక్కడికైతే నేను న్యూస్ పేపర్స్ అనేవి తేలేదు. ఇవి కొన్నప్పుడే వైట్ పేపర్స్ కొన్నాను కాబట్టి వైట్ పేపర్స్ ఇవి రెండు తెచ్చాను. ఇవి రెండు మాత్రం కట్ చేయించుకున్నాను. న్యూస్ పేపర్ అనేది నేను ఇంకా కత్తెర పెట్టి కట్ చేసుకోవాలి. ఇవి చూడండి ఎంత బాగా సమానంగా కట్ అవుతున్నాయో. కొంచెం ఎక్స్ట్రా ఉన్నా కానీ వాళ్ళు మిషన్లో పెట్టి నీట్గా కట్ చేశారు. దాంతో నాకు తయారు చేయడం అనేది చాలా ఈజీ అయిపోయింది. ఇంకా వీటితో పాటు నేను వైట్ పేపర్స్ని కూడా కట్ చేయించుకుంటున్నాను. నేను ఈ అట్టలతో పాటే ఈ వైట్ పేపర్స్ అనేది కూడా కొనుక్కున్నాను. ఈ రెండు ఒకేసారి కట్ చేయించుకుంటే నాకు ఈజీగా ఉంటుంది అనేసి వైట్ పేపర్స్ కూడా కట్ చేయించడానికి తెచ్చాను. వీటితో పాటు న్యూస్ పేపర్స్ కూడా కట్ చేయించుకోవాలి, కానీ నేనైతే అవి ఇంట్లో ఉండడం వల్ల వాటిని కట్ చేయించుకోలేదు. తర్వాత వీటిని కత్తెర పెట్టి కట్ చేయించుకోవాలి. మళ్ళీ పని అనేది ఎక్కువ అవుతుంది. కానీ మళ్ళీ వచ్చి ఇవి న్యూస్ పేపర్స్ ఒకటి విడిగా కట్ చేయించుకోలేను కాబట్టి ఇంతవరకు అయితే వైట్ పేపర్స్ అట్టలనే కట్ చేయించుకున్నాను. ఇవి కూడా చూడండి భలే సమానంగా కట్ చేస్తారు. ఇలా నీట్గా ఉంటే మనకి రోల్ అనేది కూడా నీట్గా వస్తుంది. మీరైతే కొద్ది మొత్తంలో తయారు చేసుకునే వాళ్ళు మాత్రం ఇంత రిస్క్ ఏం అవసరం లేదు. మనం అవి కొనుక్కొని వెళ్ళి డైరెక్ట్గా కత్తెర పెట్టి అయితే కట్ చేసుకోవచ్చు. వైట్ పేపర్స్ కూడా ఈజీగానే కట్ అవుతాయి. అర పౌండ్ కూడా ఈజీగానే కట్ అవుతుంది కత్తెరతో, కాబట్టి ఈజీగానే కటింగ్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇవన్నీ కట్ చేపించుకున్నాక మా షాప్లో అమ్మాయిలకి వీటిని ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తున్నాను. వాళ్ళు నేర్చుకుంటే నాకు పని అనేది ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా కావాలంటే వాళ్ళు ఈజీగా చేస్తారు కాబట్టి వాళ్ళకైతే ఇప్పుడు ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. వీటికి న్యూస్ పేపర్లు కావాలి అని చెప్పాను కదా, అవి కట్ చేసుకోలేదు. నేనైతే వైట్ పేపర్ మెజర్మెంట్తో న్యూస్ పేపర్ అనేది కట్ చేసి పెట్టుకుంటున్నాను. దాంతో ఈజీగా వర్క్ అనేది చేసుకోవచ్చు. వీటికి టేపులు కూడా కావాలి. ఈ టేపులు ఉండడం వల్ల ఇవి చాలా రోజులు పాడవకుండా ఉంటాయి. నేను ఇంతకుముందు బయట తయారు చేసినప్పుడు వాళ్ళు టేప్ అనేది వేయలేదు, దాంతో అవి తొందరగా పాడవడం స్టార్ట్ అయ్యాయి. అందుకే ఇప్పుడైతే నేను వీటికి టేపు వేసుకుంటున్నాను. మనకి ఏ సైజ్ రోల్స్ కావాలో ఆ సైజు బ్యాంగిల్స్ని పక్కన పెట్టుకుంటే మనం రోల్ తయారు చేసి ఆ రోల్కి ఈ సైజు బ్యాంగిల్ ఎక్కిస్తే మనకి తయారు చేయడం అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అయితే ముందుగా ఇలా ఫోల్డ్ చేయడమే. ఫోల్డ్ చేసేటప్పుడు చిన్నగా ఫోల్డ్ చేయాలి, లేకపోతే చిరిగిపోతాయి. ఇప్పుడు మనము ఈ రోల్ ఈ బ్యాంగిల్ ఈ రోల్కి ఎక్కించుకోవాలి. చూడండి, ఇది కొంచెం టైట్గా అయిపోయింది. మళ్ళీ దీన్ని ఫోల్డ్ చేసి కొంచెం చిన్నగా చేస్తే మనకి ఈ గాజు ఎక్కితే మనకి తర్వాత పేపర్ పెట్టాలి కాబట్టి కొంచెం సన్నగానే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కూడా కొంచెం టైట్గానే ఉంది కాబట్టి ఇంకా కొంచెం సన్నగా చేసుకుంటే మనం తర్వాత రెండు పేపర్స్ పెట్టాలి కాబట్టి కొంచెం పెద్దగా అవుతుంది. ఇలా వీటిని ఫోల్డ్ చేసుకుంటూ తయారు చేయడమే. మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో ఫోల్డ్ చేసుకోవాలి. ఆ సైజు బ్యాంగిల్ ఒకటి పక్కన పెట్టుకొని వేసుకుంటే పైనుండి కిందకి ఈజీగా దిగితే ఆ రోల్ తయారైనట్టే. ఇలా తయారైన రోల్కి మేమైతే టేప్ అనేది అతికించుకుంటాను. ఇలా రెండు జాయింట్ దగ్గర టేప్ అతికించుకోవడం వల్ల అవి కదలవు, తర్వాత కూడా తొందరగా పాడవ్వవు. ఇలా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు అలా బ్యాంగిల్స్ ఎక్కించుకొని ఇలా టేప్ వేసుకుంటే మనకి రోల్ అనేది తయారవుతుంది. మనకి ఈ సైజుకి ఎన్ని కావాలో అన్నీ ఇలా టకటకా చేసుకొని పక్కన పెట్టుకుంటే తర్వాత న్యూస్ పేపర్ వేయాలి, వైట్ పేపర్ వేయాలి. ముందుగా ఇలా రోల్స్ అన్నీ తయారు చేసుకొని టేప్ అతికించుకొని పెట్టుకుంటే తర్వాత మనకి పని ఈజీ అవుతుంది. నేనైతే ఇలా రోజుకి ఒక యాభై చేస్తున్నాను. ఇప్పుడు మాకైతే చాలా అవసరం ఉన్నాయి. అన్ని సైజుల్లో పాత రోల్స్ అనేవి చిరిగిపోవడం వల్ల మేమైతే ఇప్పుడు ఇలా కొత్త రోల్స్ అనేవి తయారు చేసుకుంటున్నాము. అంతేకాకుండా షాప్ కూడా అన్సీజన్ కదా, ఖాళీగా ఉంది కాబట్టి మేమైతే ఈ పని అనేది చేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇలా న్యూస్ పేపర్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా న్యూస్ పేపర్ కూడా పెద్దగా ఉన్నది కట్ చేసుకుంటే మనకి ఫోల్డ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసిన న్యూస్ పేపర్ని మనం ఫోల్డ్ చేసిన రోల్కి ఇలా చుట్టడమే.
ఈ న్యూస్ పేపర్ అనేది మనం చేసిన రోల్ కంటే కొంచెం ఎక్కువగానే ఉండాలి. ఇలా రోల్ చేసినాక కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న పేపర్ని లోపలికి ఫోల్డ్ చేయడం వల్ల ఇంకా రోల్ అనేది గట్టిగా ఉంటుంది, తొందరగా చిరగదు, చాలా గట్టిగా కూడా ఉంటుంది. మనకి రోల్ కూడా విడిపోకుండా ఇలా వైట్ పేపర్ చుట్టడం వల్ల గట్టిగా అనేది ఉంటుంది. న్యూస్ పేపర్ చుట్టినాక తర్వాత దీనికి వైట్ పేపర్ని కూడా చుట్టాలి. మేమైతే ఈ న్యూస్ పేపర్కి కూడా టేప్ అనేది వేసుకుంటున్నాము. ఇలా చేయడం వల్ల ఇంకా తొందరగా అసలైతే పాడు కావు. ఇంతకు ముందు రోల్స్ ఇలా టేప్ వేయకపోవడం వల్ల తొందరగా చిరిగిపోయాయి. ఇప్పుడైతే అన్ని రోల్స్కి టేప్ అనేది వేసుకుంటున్నాము. ఇప్పుడు టేప్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. స్పీడ్గా కావాలి చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇన్నిసార్లు టేప్ కూడా వేయాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కసారి టేప్ వేసుకొని మళ్ళీ వైట్ పేపర్ వేసుకున్నాక టేప్ వేసుకున్నా చాలు. అసలు టేప్ వేసుకోకపోయినా ఏం కాదు. మాకైతే రెగ్యులర్గా బ్యాంగిల్స్ ఎక్కువగా తీస్తూ ఉంటాం కాబట్టి రోల్స్ పాడవుతున్నాయి అనేసి ఇన్నిసార్లు టేప్ వేస్తున్నాము. అసలు టేప్ అనేది లేకుండా కూడా మనం ముందు షీట్ని ఫోల్డ్ చేసి తర్వాత వైట్ పేపర్ని న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేస్తే మనకి రోల్ కూడా గట్టిగానే ఉంటుంది. అసలు టేప్ అనేది యూజ్ చేయకుండా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేనైతే టేప్ వేస్తున్నాను. రోల్ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా బ్యాంగిల్స్కి ఇలా రోల్స్ ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నా ఫ్యాన్సీ షాప్ వీడియోస్తో పాటు నేను రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉంటాను. Please like, share and subscribe to my channel. ఇలా రోల్ తయారు చేశాక మనం ఏ సైజ్ అయితే తయారు చేసామో దాన్ని ఒకసారి వేసుకొని చూడడం వల్ల మనకి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది అర్థం.